Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
So welcome to S A S T V. నేను మీ అబ్దిసేన్. కామ్రేడ్ పెంచలయ్య హత్య జరిగిన తర్వాత అందరూ కూడా మార్చురీ దగ్గర ఉన్నారు, ప్రభుత్వ ప్రధాన వైద్యశాల మార్చురీ దగ్గర ఉన్నారు. సో మనతో పాటు కామ్రేడ్ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారనమాట, వామపక్ష నాయకులందరూ. వారితో మాట్లాడదాం. సార్, ముందుగా అసలు ఇది ఎలా జరిగింది, హత్య ఎలా జరిగింది అంటారు?
Nellore ఆర్డిటి కాలనీ కల్లూరిపల్లిలో పెంచలయ్య గారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరిచి ఈరోజు ప్రభుత్వం ఏదైతే డ్రగ్స్కి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తుందో దాంట్లో భాగంగా డివైఎఫ్ఐ అట్లాగే ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారు నివాసం ఉండే ప్రాంతాల్లో ఉన్నటువంటి మూడు వందల కుటుంబాలన్నింటినీ కూడా ఐక్యం చేసి ఒకటిగా చేసి ఆ ప్రాంతంలో గంజాయి అమ్ముతూ ఉండేటువంటి వాళ్ళని అక్కడ అమ్మవద్దని తెలియజేస్తూ స్థానికంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని ఇతర పోలీస్ అధికారులందరినీ కూడా ఆహ్వానించి అక్కడ స్థానికంగా ఉండే కార్పొరేటర్ని కూడా ఆహ్వానించి ప్రజలందరినీ కూడా ఒకటి చేశారు. అది ఈ గంజాయి మాఫియాకి పెద్ద కంటగింపుగా మారి ఎలాగైనా కానీ ప్రజల్ని చైతన్యపరుస్తున్నటువంటి ఈ పెంచయ్య ఉండకూడదు అనేటువంటి ఉద్దేశం ఒక దురుద్దేశంతో దారుణంగా ఆయన పైన దాడి చేసి హత్య చేశారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సినటువంటి అంశం. ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఏదైతే డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రభుత్వమే క్యాంపెయిన్ చేసే దాంట్లో భాగంగా పెంచలయ్య గారు దీంట్లో అమరుడయ్యారు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. కుటుంబానికి వారి భార్యకి ఉద్యోగం ఇప్పించాల్సిందిగా, అలాగే ఆర్థిక సహాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రజలు కూడా ఈ అంశంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్ మాఫియాకి వ్యతిరేకంగా యావత్ ప్రజానీకంతో ఐక్యం కావాలని పోలీసు అధికారులు కూడా ఈ విషయంలో చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకునే విధంగా కాకుండా తక్షణమే స్పందించి సీరియస్ చర్యలు తీసుకున్నారు. ఇంకా సీరియస్ చర్యలు తీసుకొని ఈ డ్రగ్ మాఫియాకి అడ్డుకట్ట వేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరందరూ కూడా వామపక్ష నాయకులు, సో మీతో ఎప్పుడున్నా ఈ డ్రగ్స్కి సంబంధించి ఇలా ఉంది, నాకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయని పెంచలే మీతో ఏమైనా చెప్పడం జరిగిందా?
పెంచలయ్య గారు అందరూ కూడా అక్కడ డ్రగ్స్కి వ్యతిరేకంగా ఒక ర్యాలీ నిర్వహించడం ఈ విధంగా చేయడం జరిగింది. అలాగే ఎప్పుడైతే చేస్తున్నారో ఈ మాఫియా కష్టపెట్టుకుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కూడా అనుకోవడం కూడా జరిగింది. అయితే నిన్నటి దినం వాళ్ళ బాబుల్ని పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్లే క్రమంలో జరిగిన ఘటన ఇది. ఇది జరిగిన ఇది చాలా అన్యాయంగా ఈ దుర్మార్గులు ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు. దీన్ని అందరూ ఖండించవలసిందిగా కోరుతున్నాం.
స్కూల్ పిల్లల దగ్గర నుంచి పీజీ స్టూడెంట్స్ వరకు హాస్టల్స్, కాలేజీలు కేంద్రాలుగా ఒక మాఫియా మొత్తం జిల్లాలో ఉంది, రాష్ట్రంలో ఉంది. వీళ్ళకి రాజకీయ నాయకుల అండ, అట్లాగే పోలీసుల అండ ఉంటుందనేది మనకు కనపడుతున్న వాస్తవం. ఇటువంటివి రాజకీయ నాయకులు ప్రోత్సహించకూడదు. ఒకటి, ఎక్కడ నుంచి మాదక ద్రవ్యాలు వస్తున్నాయనే విషయం తెలుసు మనకు. తెలిసిన తర్వాత వాటిని అరికట్టాల్సింది పోయి అది బెల్లం ఉంది కదా ఈగ ఈగ నువ్వు రాబాకంటే అర్థం లేదు. కాబట్టి అటువంటి వ్యసనాలకు దూరం కావాలంటే ముందు దాన్ని ఎరాడికేట్ చేయాలనేది మనం ఆలోచించాలా. ఈరోజు పెంచలయ్య హత్య ఎందుకని జరిగింది? పెంచలయ్య ఒక మంచి యువకుడు, దాదాపు టీనేజ్ బాయ్, థర్టీ ఇయర్స్ వరకు ఉంటాయి, పేద యువకుడు. నా సమాజం బాగుండాలి, నా ఊరు బాగుండాలి, నా ఏరియా బాగుండాలి, ఈ మాదక ద్రవ్యాలు అమ్మకూడదు అని చెప్పి గొంతెత్తి చాటాడు, అందరినీ కూడగట్టాడు. దాన్ని కంటవింపుగా అనుకొని దుర్మార్గులు దారి కాచి సంటి బిడ్డని స్కూటర్లో తీసుకొని పోతా ఉంటే స్కూల్ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్లు వెంబడించి కిరాతకంగా హత్య చేయడం అనేది సభ్య సమాజం ఖండించాలి. అటువంటి పెంచలేయులు మరింతమంది ఈ సమాజంలో పుట్టుకురావాలి. కాబట్టి ఈ యొక్క దుర్మార్గాల్ని అరికట్టే దానికోసం దానికి శాశ్వత పరిష్కారం కనుగొనే విధంగా ప్రభుత్వ పాలసీలు ఉండాలి. గంజాయి తోటలు కానీ, ఇతర ఇంజెక్షన్స్ కానీ, ఇతరత్ర మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా ఈరోజు రాజకీయ నాయకుల బ్యాక్గ్రౌండ్తో జరుగుతున్నాయనేది మనకు వాస్తవం. కాబట్టి ఆ రకంగా దీన్ని మనం అరికట్టాలి, ఇటువంటి హత్యల్ని మనం ఖండించాలి. పెంచలయ్య కుటుంబం చాలా పేద కుటుంబం. ఆ
అంటే ఎంతమంది ఉంటారు సార్ కుటుంబంలో మొత్తంగా? వయసు ఎంత ఉంటుంది పిల్లల వయసు?
పిల్లల వయసు ఒక బాబుకి నాలుగు సంవత్సరాలు, ఇంకొక బాబుకి ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. పేదరిక, అతను చాలా పెయింట్ పని చేసుకొని కష్టజీవి.
పెయింట్ పని చేసేవాడు.
ఎస్, పెయింట్ పని చేసేవాడు, చాలా పేదవాడు, మంచి గాయకుడు, మంచి ఆర్టిస్టు, మంచి సంఘ సేవకుడు. అటువంటి ఆయన ఈరోజు మనకు దూరమైనాడు. భార్య ఉంది, ఎటువంటి ఆస్తులు ఆధారాలు ఏమీ లేనటువంటి కుటుంబం. గతంలో సమాధుల దగ్గర నివాసం ఉండేటటువంటి కుటుంబం బోడిగాడి తోటలో. మరి ఈరోజు యజమాని చనిపోయిన దానివల్ల ఆ కుటుంబం వీధులు పాలైంది. ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని ఆయన భార్యకి ఉద్యోగం ఇవ్వాలి, బిడ్డలను ఆదరించి వాళ్ళకి మంచి చదువు చెప్పించే ప్రయోజకుల్ని చేసినట్టయితే మరి సమాజం గుర్తుపెట్టుకుంటుంది అటువంటి వాళ్ళని. ఆ రకమైనటువంటి మరణానికి సానుభూతి మనం అందరం కూడా తెలియజేయాలి.
నిన్నటి దినం అత్యంత దారుణంగా గంజాయి బ్యాచ్ హత్య చేశారు. కారణం కారణం ఏమిటంటే ఆ కామ్రేడు తాను ఉండేటువంటి కాలనీలో ఈ గంజాయి బ్యా బ్యాచ్ చేసేటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా సమావేశాలు పెట్టి పోలీసులను కూడా పిలిచి ఈ గంజాయి అమ్మకాన్ని నిరోధించాలా, వీళ్ళ రౌడీజాన్ని నిరోధించాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రజలందరినీ కలుసుకొని కరపత్రాలు వేసి బ్యానర్స్ కట్టి ఆ ప్రాంతంలో మీరు గంజాయి తాగడం వల్ల మీ జీవితాలు నాశనం అవుతాయని చెప్పి ప్రజల్ని చైతన్యం చేశారు. ఇది ఆ గంజాయి బ్యాచ్కి ఆటంకమైంది. అందువల్ల నిన్న ఆ కామ్రేడ్ని చాలా దుర్మార్గంగా వెంటాడి కిరాతకంగా రాక్షసులు చంపినట్టు తలని రెండు భాగాలు చేసేసి చంపేశారు. ఇటువంటి దాన్ని సిపిఎం అనేక nellore జిల్లాలో రౌడీ బ్యాచ్లకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. స్కిల్ గేమ్స్కి వ్యతిరేకంగా ఇంకా అనేక మంది రౌడీలకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర ఉంది. ఈ విధంగా ఇంత దుర్మార్గంగా వాళ్ళు హత్య చేశారు కాబట్టి ఈ గంజాయి బ్యాచ్ని కమ్యూనిస్ట్ సిపిఎం పార్టీ తరిమి తరిమి కొట్టి nellore జిల్లాలో రౌడీలకు అందరికీ బుద్ధి చెప్పాలా, ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలా, లేకపోతే సామాన్య ప్రజలకు అసలు రక్షణే లేకుండా పోయిందని చెప్పి ప్రజలందరూ కూడా దీన్ని ఎదుర్కోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మీరేమంటారు?
పెంచలయ్య యువకుడు, మంచివాడు, ప్రజానాట్య మండలి కార్యకర్త, సమాజ హితాన్ని కోరుతూ ఆయన నేటి కాలంలో విద్యార్థులను సైతం నాశనం చేసి భవిష్యత్తును నాశనం చేస్తున్నటువంటి గంజాయిని వ్యతిరేకిస్తూ ఆ ప్రాంతంలో దీనంతా నిర్మూలించాలా, గంజాయి లేకుండా చేసుకుందాం, అందరం సుఖంగా బతుకుదామని చేసిన ప్రచారం ఎవరైతే సమాజంలో పురుగులు ఉన్నారో, విద్యార్థులను సైతం నాశనం చేసే జీవితాలు నాశనం చేసే పురుగులు ఉన్నారో ఆ పురుగులందరూ చేరి కిరాతకంగా హత్య చేసింది మన అందరికీ తెలిసిన విషయమే. చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం ఇది. ఈ విషయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలా. ప్రజల ప్రయోజనాల కోసం చిన్న వయసులోనే ప్రాణాలు ఒడ్డినటువంటి పెంచలయ్య కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలా. ఇరవై ఐదు లక్షల రూపాయలు వ్యక్తిగతంగా అయితే మా ప్రజా సంఘాలు, మా సిపిఎం పార్టీ నిర్ణయం చేయలేదు. కానీ నేను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా నేను డిమాండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలని కోరుతున్నా. ఎందుకంటే ఆయన ప్రజల కోసం మరణించాడు. నేటి రాబోయే యువతరాన్ని నాశనం చేయకుండా నిలబెట్టే దానికోసం ప్రాణాలు అర్పించాడు. అటువంటి యువకుడికి, కుటుంబానికి అండగా నిలబడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మా పార్టీ సైతం కూడా, మా ప్రజా సంఘాల సైతం కూడా అందరూ కూడా మాట్లాడుకుని చూ ప్రయత్నం చేస్తాం. ఆయన చివరిగా మళ్ళీ ఇంకోసారి డిమాండ్ చేస్తున్న ముఖ్యమంత్రి గారిని, హోంమంత్రి గారిని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నా. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం nellore జిల్లా.
సో మొత్తానికి తీసుకుంటే వామపక్ష నాయకులు అలాగే రైతు సంఘం నాయకులు, రైతు సంఘం నాయకులు అయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అంటే భార్య, ఇద్దరు బిడ్డలు, బిడ్డలు కూడా చిన్న పిల్లలు, సో ఏడో సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉండేటువంటి పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబానికి అంటే ఒక మంచి సంకల్పంతో ఉండేటువంటి పెంచలయ్యకి వారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరపున అంది ఎక్స్గ్రేషియా అందించాలి అని చెప్పేసి రైతు సంఘం నాయకులు అయితే డిమాండ్ చేసేటువంటి పరిస్థితి. అలాగే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన వంతు సహకారం అందిస్తాను అని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. తన వంతు సహకారం అందిస్తాను, ప్రభుత్వం నుంచి ఏదైతే వారికి అందాలో అటువంటి మొత్తం కూడా అందే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా తీసుకుంటే ఒక మంచి వ్యక్తిని కోల్పోయామని చెప్తూ ఉన్నారు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas TV, nellore.